Friends, white, green, orange colour అన్ని చూడండి, ఇవి దొరికినాయి. రబ్బర్ బ్యాండ్స్ తీసుకోండి. టూ ఇంచెస్ అడ్డం తీసుకుంటున్నా, పొడవు ఎంతైనా పర్లేదు, అన్ని ఇలానే కట్ చేసుకోండి. మూడు కలర్స్ సేమ్ కట్ చేసుకున్నా, స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. సూదితోటి ఇట్లా రివర్స్ చేయాలి కదా, ఒక కుట్టేసుకోండి. ఇలా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఇవి ఇలా కట్ చేసుకోండి. సూది దారం తీసుకు కాబట్టి ఇలా కట్టుకోండి, ఇందులో పెట్టేసుకోండి లోపలికి. కట్టుకోకుండా అంటే మళ్ళీ వెళ్ళిపోతుంది. ఈ రబ్బర్ బ్యాండ్ని జాయింట్ చేసుకుంటున్నా. ఈ కుట్టుని పైకి వచ్చేలాగా నీట్గా ఇలా అనుకోండి. ఇది ఉంది కదా ఇటు సైడ్ది, ఈ లోపలికి సమానంగా వచ్చేటట్టుగా ఫోల్డ్ చేయండి. నేను మిషన్ పైననే కుడదాం అనుకున్నా కానీ కరెంటు పోయింది. ఇలా జాయింట్ దగ్గర ఇలా స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. మూడు ఇలానే చేసుకోండి. మొత్తం అయినాక చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, జెండా పండగ అంటే స్పెషల్ ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. మళ్ళీ ఏంటి అంటే జెండా పండగకు యూజ్ చేసుకున్న తర్వాత మన డ్రెస్ల పైకి ఇంకా యూజ్ చేసుకోవచ్చు. వైట్ ఫ్రాక్ ఎక్కువ యూజ్ చేసి గ్రీన్ డే అని బాగుందా లేదా అన్నది కామెంట్ చేయండి. నచ్చండి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.